ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, కోర్టు సంచలన తీర్పు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వీడియో లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. స్కూల్లో ఫుడ్ పాయిజనింగ్ పై హైకోర్టు సీరియస్ అయింది. ఈ వ్యవహారం చాలా సీరియస్ అంశంగా పరిగణించింది. ఫుడ్ పాయిజనింగ్ జరుగుతుంటే అధికారులు నిద్రపోతున్నారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. వారంలో మూడు సార్లు ఫుడ్ పాయిజనింగ్ జరుగుతుంటే అధికారులు ఏం చేస్తున్నారని నిలదీసింది. అధికారుల నిర్లక్ష్యానికి నిదర్శనమని ప్రభుత్వం కౌంటర్ దాఖలు విషయంపైన హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. మధ్యాహ్నం భోజనంలో నాణ్యత ప్రమాణాలు పాటించడం లేదని హైకోర్టులో పిల్ దాఖలైంది. పిటిషనర్ తరపున సీనియర్ న్యాయవాది చిక్కుడు ప్రభాకర్ తమ వాదనలు వినిపించారు. రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలల్లో తరచూ భోజనం వికటిస్తోందని ప్రభాకర్ హైకోర్టుకు దృష్టికి తీసుకువెళ్లారు. స్కూల్లో ఫుడ్ పాయిజనింగ్ అనేది చాలా సీరియస్ అంశమని సీజే జస్టిస్ అలోక్ ఆరాధే గారు వ్యాఖ్యానించారు. పిల్లలు చనిపోతే గానీ ఫుడ్ పాయిజనింగ్ పైన స్పందించరా అంటూ అధికారులపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. హైకోర్టు ఆదేశిస్తేనే అధికారులు పని చేస్తారా అంటూ సీరియస్ అయింది. నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేస్తే ఐదు నిమిషాల్లో హాజరవుతారని పేర్కొంది. అధికారులకు కూడా పిల్లలున్నారని వ్యాఖ్యానించింది. మానవతా దృక్పథంతో వ్యవహరించాలని హైకోర్టు సూచించింది. ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా ఫుడ్ పాయిజనింగ్ కేసులు వెలుగు చూస్తున్నాయి. మానగూరు జడ్పీ పాఠశాలలో మధ్యాహ్నం భోజనం చేసిన పిల్లలు అస్వస్థతకు గురయ్యారు. దాదాపు ముప్పై మంది విద్యార్థులు వాంతులు, తలనొప్పి, కడుపు నొప్పితో బాధపడగా వెంటనే వారిని మక్తల్ ఆసుపత్రికి తరలించారు. పాఠశాలలోని వారం వ్యవధిలోనే మరోసారి ఫుడ్ పాయిజనింగ్ జరిగింది. అదేవిధంగా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి గురుకుల పాఠశాలలోనూ ఫుడ్ పాయిజనింగ్ జరిగిన విషయం తెలిసిందే. అరవై మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. ఈ ఘటనలో చౌదరి శైలజ అనే విద్యార్థి పరిస్థితి విషమించి ప్రాణాలు కూడా కోల్పోయింది. దాదాపు ఇరవై రోజులు వెంటిలేటర్పై చికిత్స పొందిన విద్యార్థిని గత సోమవారం తుది శ్వాస విడిచింది. దీనిపైన పెద్ద ఎత్తున ఇప్పుడు ఆందోళన వ్యక్తమవుతుంది. ఇక ఇప్పుడు హైకోర్టు జోక్యంతో ప్రభుత్వం ఎలాంటి చర్యలకు ఆదేశిస్తుందనేది అయితే చూడాల్సి ఉంది.